ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళగానే ఇది తాకి చూడండి. ఆ రోజు ధనలాభం కలుగుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి. మా వీడియోను చూసే ముందు లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్లి ముందుగా ఈ వస్తువును తాకితే చాలు, ఆ రోజంతా కూడా ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. మీ ఊహకు కూడా అందనంత డబ్బును చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. అంతా శక్తివంతంగా ఈ వస్తువును తాకడం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరుగుతాయి. అంతా శక్తివంతంగా ఈ వస్తువును తాకడం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరుగుతాయి. ఇలా మీరు ప్రతిరోజు కూడా వస్తువును తాకడం వల్ల ప్రతిరోజు మీరు ధనపరంగా, మీరు చేసే ఉద్యోగంలో లేదా వ్యాపారంలో లేదా మీరు చేసేటువంటి పని ఏదైనా సరే ఆ పనిలో మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే ఈ వస్తువు వచ్చేటప్పటికి అంత విలువైన వస్తువు. అలాగే ప్రతి అందరికీ కూడా వంటింట్లో ఉండేటటువంటి వస్తువు. కాబట్టి చక్కగా ఉదయం లేవగానే వెళ్ళి ఈ వస్తువుని తాకండి. అలాగే మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు ఉన్నా కూడా తీరిపోయి మీరు చక్కగా మంచిగా కోట్లకు కోట్లు సంపాదించుకొని అవకాశం అనేది మీరు ఆ వస్తువులు తాకడం వల్ల మీ జీవితంలో సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ వస్తువు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటిది. ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వస్తువు. కాబట్టి చక్కగా తాకేసేయండి. వంటగది అంటే లక్ష్మీదేవికి ఇష్టం. వంటింటిని చాలా శుభ్రంగా పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి శుభ్రంగా ఉండే ఇల్లు అంటేనే ఇష్టం. వంటగదిని గ్యాస్ స్టవ్ని చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్నా కూడా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వంటగది అంతా ముఖ్యమైనటువంటి పాత్ర మన ఇంటి పరంగా అలాగే సంపాదనపరంగా పోషిస్తుంది. సంపాదనపరంగా ఇంటి యొక్క స్థితిగతుల పరంగా అన్ని రకాల ఆలోచనలు అనేవి ఈ వంటగది మీద ఆధారపడి ఉంటాయి. వంటగదిలోని గ్యాస్ స్టవ్ను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారం పూట చక్కగా గ్యాస్ స్టవ్ను కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం. ఇలా చేసేటువంటి పనిని బట్టి, మీరు ఉంచుకునే శుభ్రత బట్టి ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే వంటగది అంటే లక్ష్మీదేవికి ఇష్టం. వంటగదిలో ప్రత్యేకంగా పూజగది కూడా ఉంచుకొని పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి చక్కగా మనం నియమనిష్టలతో ఉండాలి. గ్యాస్ పొయ్యి అన్నా లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పుకుంటారు. పొయ్యిలో కూడా లక్ష్మీదేవి ఉంటుందని మనకు చక్కగా శాస్త్రాలలో చెప్పబడడం జరిగింది. కాబట్టి అంత పవిత్రమైనటువంటి వంటగదిలో మీరు ఉదయం వెళ్ళిన తర్వాత దీనికి ప్రత్యేకంగా మీకు నియమాలు ఏమీ అవసరం లేదు.
ఎందుకంటే తెల్లవారుజామున లేవగానే ఎవరూ కూడా స్నానం చేయడం అంటే కుదరదు. కాబట్టి మీరు స్నాన కార్యక్రమాలు చేసే ఈ వస్తువును తాకాలి అని ఇలాంటి రూల్స్ ఏమీ లేవు. మీరు స్నానం చేయకుండా మామూలుగా అయినా సరే చక్కగా కాస్త కాలు చేతులు కడుక్కొని మీరు ఆ వస్తువును తాకొచ్చు. అలాగే మీరు మాంసాహారం తినకూడదు. ఇట్లాంటి నియమాలు ఏమీ కూడా దీనికి ఉండవు. ఎందుకంటే మనం నిత్యవసర వస్తువులా ప్రతిరోజు కూడా వస్తున్న వాడుతుంటాం. కాబట్టి ఆ వస్తువులు తాకుతూ ఉంటాము. దీనికి ప్రత్యేకంగా నియమాలు ఏమీ లేవు. జస్ట్ ఊరకనే అట్లా తాకితే చాలండి. తాకిన దాన్ని బట్టి మనకు బాగా కలిసి వస్తుంది. అలాగే కొంతమంది పొయ్యి దగ్గర తుడుచుకునే మసి గుడ్డలు కూడా చినిగిపోయినవి, కాలిపోయినవి, ఇలా బాగా మురికిగా ఉన్నవి అలా ఉంచుతూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉంచకూడదు. డైనింగ్ టేబుల్స్ మీద లేదా మనకు పొయ్యి మీద కానివ్వండి, ఖాళీ గిన్నెలోనూ పెట్టేసి అలా వదిలేయడం కానివ్వండి, చిరిగిపోయిన కాలిపోయినవి ఉంచడం అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా చేస్తే అవి దరిద్రాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు పొయ్యి తుడిచేటటువంటి గుడ్డ అయినా సరే మంచిగా శుభ్రంగా ఉంచుకోగలగాలి. ఇక ఇప్పుడు మీరు ముందుగా తాకవలసినటువంటి ఆ వస్తువు ఏంటో చూద్దాం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి ఉప్పును తీసుకొచ్చుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా మనం రోజు వండుకునేటటువంటి వంటల్లో మనం వేయాల్సిందే. కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఉప్పేలే అని చెప్పి అనుకోవద్దు. ఉప్పు అంటే లక్ష్మీదేవి. ఉప్పుకి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఉప్పుకి మన సంపాదనను పెంచి అప్పులను తీర్చే శక్తి అనేది ఉంది. మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది ఉప్పు. కాబట్టి ఆ ఉప్పు ఎంతో శక్తివంతమైనది. మీరు ఉప్పు పోసుకుంటారు కదండి, జాడీ లేదా గాజు సీసా, మీరు మీ ఇష్టాన్ని బట్టి దేంట్లో ఉప్పు వేసుకున్న కూడా మీరు ముందుగా వంటగదిలోకి వెళ్ళగానే ఒకసారి ఆ ఉప్పు జాడిని తాకండి. అలా తాకడం వల్ల ఏంటంటే ఇక ఆ రోజుల్లో కూడా మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ రోజంతా కూడా ధనం ప్రవాహం లాగా వచ్చి పడుతుంది. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఉప్పు లోపల ఉప్పును తాకాల్సిన పనిలేదు. పైన మనం ఆ గాజు జాడిని తాకిన చాలు. ఉప్పుని కూరల్లో వేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యపరంగా కూడా బావుంటుంది. ఇక అలాగే ఉప్పు జాడేని తాకేసి మీరు ఇక తర్వాత మీ ఇష్టాన్ని బట్టి చక్కగా పొయ్యి మీద తర్వాత పాలు కాగపెట్టుకోవడం, అలాగే ఆ పాలు కాగిన తర్వాత పాలతో టీ కాగపెట్టుకోవడం చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది.
ఎందుకంటే పాలు కూడా లక్ష్మీదేవి రూపం. కాబట్టే పాలు కాకబెట్టుకుని వాటితో టీ గాని కాఫీ గాని తాగండి. ఎట్లా మీరు ముందుగా చేయాల్సిన తాకాల్సినటువంటి వస్తువు ఏమిటంటే ఉప్పు జాడి అన్న మాట. ఇలా ఉప్పు జాడిని తాకడం వల్ల ఆ రోజంతా కూడా అదృష్టం అనేది పడుతుంది. ఇలా ప్రతిరోజు కూడా చేయండి. అలాగే మీరు ఏం చేస్తారంటే కాస్త ఉప్పు ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుని, ఒక గాజు బౌల్లోని గుప్పెడు ఉప్పు తీసుకొని పక్కన పెట్టుకొని ఆ బౌల్లో రోజు కూడా ఒక 5 రూపాయలు వేయండి. అలా వేసేసి పక్కన పెట్టుకోండి. అలా కొంత అమౌంట్ అయినా తర్వాత మీకు కొంతమందికి చిన్న చిన్న బాకీలు ఉంటాయి. అలా కొన్ని డబ్బులు అయినా తర్వాత వాటికి తోడు ఇంకొన్ని వేసుకొని మీరు ఆ అప్పుని తీర్చవచ్చు. ఇలా అందులోనే ఎందుకు వేయాలని చెప్పి మీకు సందేహం రావచ్చు. అలా వేయడం వల్ల మీకు అందులో డబ్బులు అనేవి వేయడం వలన ఆ ఉప్పు మీద కొంచెం పసుపు కుంకుమ చల్లేసి ఒక 5 రూపాయలు కానీ 2 రూపాయలు కానీ 1 రూపాయి గాని ఉన్నప్పుడు వేయండి. అలా వేయడం వల్ల ఆ డబ్బుని ఈ ఉప్పు ఆకర్షిస్తుంది. బాగా ఆకర్షించడం వలన మనకి త్వరగా డబ్బు కూడా పుడుతుంది. కాబట్టి చక్కగా మీకు ఆ డబ్బుతో అప్పు ఉంటే అప్పు తీర్చడానికి, లేదంటే చక్కగా పొదుపు చేసుకోండి. అలాగే మీరు ఉప్పు తీసుకుని పోసుకున్న తర్వాత వంటల్లో వాడుకుంటూ ఉండండి. కొంత అమౌంట్ అయినా తర్వాత ధనాకర్షణకు అలా వేయడం వలన బాగా ఉపయోగపడుతుంది. చక్కగా అలా చేయండి. ఇక తర్వాత పాలు కాగా పెట్టుకోవడం, పిల్లలకు టిఫిన్లు చేసుకోవడం, వంట చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు అసలు చేసి చూడండి, మీకు ఎంత బాగా కలిసి వస్తుందో మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇక ప్రతిరోజు వద్దన్నా కూడా మీరు అలా తాకుతూ ఉంటారు. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పని చేస్తుంది. కాబట్టి చక్కగా ఉదయాన్నే లేవగానే వస్తువుని తాకండి. ఏం తాకాలి ఏంటి అన్న విషయానికి అందరికీ అర్థమైంది కదండి. ఆడవారైతే చేయకూడని పని నెలసరి 5 రోజులు మాత్రం తాకవద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. అర్థం అయింది కదండి. ఏ వస్తువులు తాకడం వలన మీ జీవితం బంగారం ఏమవుతుంది, అలాగే బంగారం అవుతుంది. బాగా ధనం కలిసి వస్తుంది. కోట్లు సంపాదించుకొని అవకాశం వచ్చి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందో అర్థమైంది కదా. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.